నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Srividya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
బాగున్నారా జయప్రద గారు?
చాలా బాగున్నానన్న.
బాగున్నారు. జయప్రద గారు బోర్డు మీద ఆల్రెడీ రాశారు రాశి ఫలాలు ప్లస్ చంద్రగ్రహణం. ఎస్, ఈ సెప్టెంబర్ మాసం చంద్రగ్రహణంతో వస్తోంది కాబట్టి ఆ సెప్టెంబర్ మాసానికి సంబంధించిన రాశి ఫలాలు తెలుసుకుందాం.
అవును.
అంటే ఎంటైర్ మంత్ కి సంబంధించి చంద్రగ్రహణం రీత్యా ద్వాదశ రాశులకి వచ్చేటటువంటి ఫలితాలు. ఇది కొత్త రకమైనటువంటి ఒక కాన్సెప్ట్, ఖచ్చితంగా ఇప్పటిదాకా ఎవరితో చేయలేదు.
తప్పకుండా నాన్న. అవును. అవును.
సో మరి చెప్తారండి, ఎలా ఏర్పడుతోంది అసలు చంద్రగ్రహణం?
తప్పకుండా.
సెప్టెంబర్ మాసం గ్రహస్థితులు ఎలా ఉండబోతుంది?
మనకి సెప్టెంబర్ మాసంలో చంద్రగ్రహణం అనేది ఏడో తారీఖు ఏర్పడుతుంది. సో ఏడో తారీఖు సాయంకాలం నుంచి కొంచెం చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది. ఏదైనా మనకి అశౌచము అని అంటాం, మైలు అని అంటాం అంటాం, అలాగే గ్రహణం కూడా అంతే. ఈ గ్రహణ సమయంలో మన పెద్దలు, పూర్వీకులు పురాణాలు చెప్పింది అంటే ఈ గ్రహణ సమయంలో అందరం కూడా ఒక అశౌచాన్ని పా- పాటించాలి అని చెప్పారు. ఈ అశౌచం పాటించడం అంటే ఏంటంటే మైలు పడతాం అని. అంటే సాయంకాలం నుంచే ఈ చేసే కార్యక్రమాలన్నీ అక్కడితో దైవ సంబంధించిన కార్యక్రమాలు అంటే పూజలు, పునస్కారాలు. ఆ రోజు పౌర్ణమి. సో పౌర్ణమి రోజు చాలా మంది విశేషంగా సాయంకాలం చంద్రుని చూస్తూ పాలలో లలిత సహస్ర చూస్తూ పాలలో చంద్రుని చూస్తూ లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇలాంటి పారాయణలు చేస్తాం.
చేస్తారు చేస్తారు.
అయితే ఆ రోజు మనం చేయలేం. సో నాలుగింటికల్లా అన్ని పనులు అవగి అవజేసేసి ఇంక అక్కడి నుంచి ఇంకా మనం మైలు పడతాం కనుక ఆహార నియమాలు కూడా ఆహారం కూడా తీసుకోకుండా ఉండడమే మంచిది. చాలా మంది ఉపాసకులు ఏంటంటే మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఏమి తినరు.
ఓ
సో మేమందరం ఏంటంటే మధ్యాహ్నం పన్నెండింటికి భోజనం చేసామంటే మళ్ళీ మన్నాడు మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట వరకు భోజనం వైపు వెళ్ళాం, ఆహారం తీసుకోం. అయితే ఇది అందరికీ వర్తించుతుందా అంటే అందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే ఎవరికైనా ఈ గ్రహణం అనేది అశుభకర్యం, అశుభమే కానీ శుభమైతే కాదు.
రైట్ రైట్
ఇది మనం చెప్పింది పురాణాల్లో. అందుకని ఈ గ్రహణ స్థితి ఏంటంటే సాయంకాలం నుంచి ప్రారంభం అయితే రాత్రి తొమ్మిది యాభై ఏడుకి పడుతుంది గ్రహణం. ఈ గ్రహణ సమయంలో చేసుకోవాల్సిన పరిహారాలు, నియమాలు ఇవన్నీ కూడా రాసులు ఏ రాశి వాళ్ళకైనా ఇప్పుడు మొత్తం ఆ సపరేట్ చెప్తాను.
సపరేట్ సపరేట్ గా చెప్తారా?
తర్వాత ఖగోళంలో మొత్తం మొత్తం జరిగే విషయం కనుక అందరికి వర్తిస్తుంది.
Of course
ఇప్పుడు మాకు బాగుంది మాకు బాగాలేదని కాదు, ఇక్కడ జరుగుతున్నప్పుడు పక్కవాడి ఇల్లుకి తగలబడిపోతుంటే కాలుతుంటే ఆ కొంచెం మంట మన మనకు తగులుతుంది, ఆ సెగ మనకు మనం ఉంటుంది.
సెగ ఉంటుందిగా.
సో అలాంటి ప్రభావాలు కొన్ని రాసులకి కొన్ని రాసులకి ఖచ్చితంగా వాళ్ళకి ఆ ప్రమాదం అనేది కొంచెం ఉంది కనుక ఆ ప్రమాదాలకు వీళ్ళు పరిహారాలు చేసుకుంటే ఉత్తమమైన మార్గాలు, ఫలితాలు కూడా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
రైట్ రైట్ సెప్టెంబర్ మాసంలో ఓవరాల్ గా ఎట్లాంటి గ్రహస్థితి ఉండబోతుంది? అంటే రవి బుధుల కే కలయిక అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉంది, రవి బుధ కేతువులు.
రవి, బుధుడు, కేతువు సింహరాశిలో ఉన్నారు ఇప్పుడున్న పరిస్థితి.
అవును అవును
కన్యా రాశిలో మనకి కుజుడు ఉన్నాడు. తర్వాత మీన రాశిలో శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
అవును అవును
మిథున రాశిలో గురువు ఉన్నాడు. తర్వాత మనకి శుక్రుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. తర్వాత మనకి రాహు కుంభరాశిలో ఉన్నాడు. ఈ విధంగా మన గ్రహస్థితి చూసుకుంటే గ్రహస్థితి అన్ని గ్రహాలకి ఆటోమేటిక్గా ఇప్పుడు ఎలా ఉంది మనకి ఒకసారి చూడండి. గురువు, శుక్రుడు, రవి, బుధ, కేతువు, కుజుడు.
రవి, బుధ, కేతు, కుజుడు, ఐదు గ్రహాలు, ఆరు గ్రహాలు ఉన్నాయి.
అంటే ఎన్ని గ్రహాలు ఉన్నాయి ఇక్కడ లైన్ గా? ఆరు గ్రహాలు. మన గ్రహణం ఎక్కడ పడుతుంది?
ఆరా one two three four five six అంతే.
ఆరు గ్రహాలు ఉన్నాయి. ఇక్కడ గ్రహణం మనకి ఇక్కడ ఇక్కడ పడుతుంది.
ఇక్కడ పడుతున్నాను.
ఇక్కడి నుంచి రాహు ఎక్కడ చూస్తున్నాడు చూపులు వీక్షణ?
సప్తమ స్థానం.
సప్తమ స్థానం రవిని, బుధుని, కేతుని చూస్తున్నాడు.
అవును.
అంటే రవి నక్షత్రం వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, కేతు నక్షత్రాల వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, బుధ నక్షత్రం వాళ్ళకి కూడా ఇబ్బంది ఉంటుంది.
అమ్మో. ఓ
ఇక్కడ కుంభరాశిలో జరుగుతున్నప్పుడు రాహు రాహు నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. కుంభరాశిలో జరుగుతుంది. కుంభరాశిలో ఎవరు ఏ నక్షత్రం జరుగుతుంది? పూర్వభద్ర నక్షత్రం జరుగుతుంది. పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. అలాగే కుంభరాశిలో ఉన్న శని భగవాన్ ఒక నక్షత్రాలు, ఆ నక్షత్రం వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది.
ఓ
ఇక్కడ మరి గ్రహణం ఎవరికి లేదనుకుంటాం మనం? అందరికీ గ్రహణం ఏర్పడింది. కాకపోతే వంద శాతం అనుభవించే వాళ్ళు ఎనభై శాతం, డెబ్బై శాతం, యాభై శాతం, ముప్పై శాతం ఇలా అనుభవించాలి.
అలా
ఇది గ్రహణ స్థితి, ఇది గ్రహస్థితి కూడా మనకి. సో ఇప్పుడు ఈ గ్రహస్థితి ప్రకారం మనం ఈ మా ఈ మాసంలో చూసుకుందాం మనకు మేషరాశి వాళ్ళకి ఏం ఫలితాలు ఉంటాయి.
అంటే అది చూద్దాము. కానీ కుజుడు కూడా మారబోతున్నాడు కదా పదమూడో తారీఖు నుంచి, అంటే మనం సెప్టెంబర్ రాశి ఫలాలు కూడా చెప్తున్నాం కాబట్టి కుజుడు మారుతున్నాడు తులారాశిలో.
పదమూడో తారీఖున అన్నది అంతే. కుజుడు తులారాశిలోకి.
ఊరట ఉంటుంది అనుకోవచ్చా?
ఏ రాశి వాళ్ళకి? మేషరాశి వాళ్ళకి చూద్దాం. ఒక్కొక్క రాశి చెప్తాను.
మామూలుగా కన్యా రాశి అనేది ఆయనకి
జనరల్ గా కన్యా రాశిలో ఉన్నప్పుడు ఆపోజిట్ లో శని కుజుడు కలయిక వీక్షణ ఉంది కనుక, కాకపోతే వక్రించి ఉన్నారు కనుక కాస్త మనకి రిలీఫ్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఈ పాటికి మనం మాట్లాడుకుంటున్నాం అంటే ఇవాళ ఇంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాం అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు అక్కడ మీన రాశిలో.
okay okay
అందువల్ల కుజుడు ఇక్కడ ఉన్నా ఇక్కడి నుంచి మారినా మనకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే
ఎందుకు ఇబ్బంది ఉండదు అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
right.
అదే శని వీక్షణ ఉంటే మనం ఇంతకుముందు విన్నాం కదా చాలా విషయాలు, ఆడవాళ్ళు శక్తుల్లా మారిపోయి ఒక్కొక్కరిని ఉతికేయడం ఆరేయడం అన్ని జరుగుతున్నాయి కదా మనకి. అంటే చాలా చాలా వింటున్నాం కదా, అవన్నీ చెప్పడం ఇష్టం లేదు. కానీ భార్యలు భర్తలు, భర్తలు భార్యలు ఇవన్నీ చేసుకునే ఏవైతే కర్మలు ఉన్నాయో అవన్నీ మనం చెప్పలేము. అలాంటి జరుగుతున్నాయి కదా, అవన్నీ ఆగడానికి కారణం శని భగవాన్ వక్రించడం వల్ల.
వక్రించి ఉండడం వల్ల. ఓకే, ఎంత అదే ఊరట.
అదే ఊరట మనకి.
రైట్. సరే, అయితే ఇక మరి సెప్టెంబర్ మాసం ఫలితాలు ప్లస్ చంద్రగ్రహణానికి ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం ద్వాదశ రాశులకి సంబంధించి. ఇక మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందండి సెప్టెంబర్ మాసం ప్లస్ చంద్రగ్రహణం రీత్యా వీళ్ళకి ఎటువంటి ఫలితాలు రాబోతుంది?
తప్పకుండా మిథున రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయంటే గ్రహణం ఒక ఇంపాక్ట్ అనేది వీళ్ళకి ఒక ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే మిథున రాశిలోనే ఆరుద్ర నక్షత్రం ఉంటుంది. ఇక్కడ రాహు రాహుతో కూడిన చంద్రగ్రహణం కంపల్ కంపల్సరీగా కాస్తంత ఇబ్బంది ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది ఉంటుంది అంటే దాంట్లో పునర్వసు నక్షత్రం కూడా ఉంది. ఇప్పుడు గ్రహణం అయితే పూర్వభద్ర నక్షత్రం, అవును పూర్వభద్ర నక్షత్రంలో ఏర్పడుతుంది కనుక పూర్వభద్ర నక్షత్రానికి అధిపతి గురువు.
పూర్వభద్ర నక్షత్రంలోనే ఏర్పడుతోంది గ్రహణం కూడా. గురువు
గురువు మిథున రాశిలో ఉన్నాడు. తర్వాత మిథున రాశిలో పునర్వసు నక్షత్రం మూడు పాదాలు ఉన్నాయి.
అవును.
సో అందుకని కాస్త మిథున రాశి వాళ్ళకి ఇంపాక్ట్ అనేది ఉంది. కాకపోతే ఏంటంటే వీళ్ళు కొంచెం పరిహారాలు చేసుకుంటే దాని నుంచి బయటపడతారు. అయితే పరిహారాలది సపరేట్ వీడియో చెప్తాను మీకు కొంచెం. ఇప్పుడు మన రాశి ఫలాలు చెప్దాం. మిథున రాశి వాళ్ళకి ఈ మాసంలో జరిగిపోయే అదృష్టం ఏంటి అంటే గృహయోగం, ధనయోగం అండి, తర్వాత ఉద్యోగ యోగం, ఇవి యోగాలు కనిపిస్తాయి వాళ్ళకి. ఎందుకంటే ద్వితీయ స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల.
ద్వితీయ స్థానంలో శుక్రుడు శుభగ్రహం ఎప్పుడైతే ఉంటుందో, ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే శుభగ్రహం ఉంటే మనకి శుభ ఫలితాలే వస్తాయి తప్ప అశుభ ఫలితాలు రావు.
ఓకే.
అయితే అది టెండెన్సీ ఎంతవరకు వీళ్ళకి వస్తుంది, ఎంతవరకు రాదు అనేది వాళ్ళ పర్సనల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. మన గోచరీత్యా చూసుకుంటే శుక్రుడు అక్కడ ఉండడం వల్ల ఇల్లు కొనాలి అనుకునే వాళ్ళకి ఇల్లు కొనుక్కునే అవకాశం ఉంటుంది. అయితే ఆ ఇల్లు కొనుక్కునేది యోగం వీళ్ళకి జాతకంలో ఉంటే అది బ్రహ్మాండంగా వీళ్ళకి కనిపిస్తుంది, కొనుక్కుంటారు, హ్యాపీగా ఉంటారు. కొంతమందికి యోగం ఉంది కదా కొనుక్కుందాం అని అనుకుంటే పర్సనల్ జాతకం చూపించుకోవాలి అండి.
రైట్,
సో ఈ గ్రహణం ఇంపాక్ట్ ఉంది కదా వీళ్ళకి, సో ఇల్లు కొనవచ్చు, లోన్ రావచ్చు ఈజీగా, తర్వాత కట్టడం కష్టం అవ్వచ్చు, ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి.
ఇబ్బంది అవ్వచ్చు.
అందుకని పర్సనల్ జాతకం చూడండి. ఇప్పుడు మనం చెప్పేది రాశి ఫలాలు కొన ఎప్పుడు కొన్నా గోచారీత్యా జరిగే ఫలితాలు ఇవి. పర్సనల్ జాతకాలు చూసుకోవాలి ఏవైనా సరే. పెద్ద పెద్ద విషయాలు అంటే పెద్ద విషయాలు ఏంటి, ఒక వివాహం, ఇల్లు, ఉద్యోగం, తర్వాత వ్యాపార అభివృద్ధి కోసం, వ్యాపారం పెట్టడానికి కోసం ఏదైనా సరే వీటికి పర్సనల్ జాతకాలను చూడాలి తప్ప రాశి ఫలాలు బ్యాలెన్స్ చేసుకుని వాళ్ళు చెప్పారు కదా ఈ మాసం చేసేసుకుందాం మొదలు పెట్టుకుందాం అనుకోకూడదు. దానికి కొంచెం ఖర్చు పెట్టైనా మీరు చూపించుకొని పర్సనల్గా చేసుకోవచ్చా, నాకు కలిసి వస్తుందా అని అడిగి చేసుకోవాలి.
ఓకే
అయితే ఈ మాసంలో వీళ్ళకి ఆ యోగాలు అయితే ఉన్నాయి. సో శుక్రుడు ఒక ఇంపాక్ట్ ఉన్నది. మూడో స్థానంలో రవి బుధ కేతుతో కలిసి ఉన్నారు కనుక రవి బుధులు ఇద్దరు ఉండడం వల్ల మూడో స్థానంలో రాసాధిపతి వెళ్ళి మూడో స్థానంలో ఉండడం ఒక విధంగా తెలివైన పని, వీళ్ళకి తెలివితేటలు బాగా వస్తాయి, అభివృద్ధి ఉంటుంది. అంటే చాలా విషయాల్లో వెనకబడిన వాళ్ళు కొంచెం ముందుకు వచ్చి మాట్లాడగలుగుతారు. అదే రవితో కలిసిన బుధుడు కనుక ఇక్కడ ఖచ్చితంగా మరి కొంచెం పనులు అవుతాయి. అంటే గవర్నమెంట్ సంబంధించిన పనులు కానీ, గవర్నమెంట్లో పెండింగ్ ఉండిపోయిన పనులు కానీ, కోర్టులకు సంబంధించిన ఏమైనా పనులు కానీ, ఇవన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా మారే అవకాశం మిథున రాశి వాళ్ళకి ఉన్నాయి.
ఓకే రైట్.
నెక్స్ట్ వీళ్ళు తీసుకోవాల్సిన ఏంటంటే జాగ్రత్తలు, గ్రహణం ఒక జాగ్రత్తలు. ఎందుకంటే ఏడో తారీఖు గ్రహణం, ఈ మాసంలో మొత్తం మొదటి వారమే గ్రహణం పడుతుంది.
అవును అవును అవును.
సో అందుకని ఖచ్చితంగా గ్రహణం సంబంధించిన పరిహారాలు వీళ్ళు పాటించాల్సింది. అప్పుడు ఈ మాసం ఒక ఫలితాలు వీళ్ళకి వస్తాయి. సో గ్రహణం సంబంధించిన ఫల పరిహారాలు అంటే ఏం చేయాలి వీళ్ళు? ఖచ్చితంగా మనకి ఏడో తారీఖు రాత్రి తొమ్మిది యాభై ఏడు నిమిషాలకి గ్రహణం ఏర్పడుతుంది. సో తొమ్మిది యాభై ఏడు లోపు వీళ్ళు ఆహార నియమాలన్నీ కూడా నాలుగింటికల్లా ఫినిష్ చేసుకొని ఆహారం తీసుకోవాల్సినవన్నీ నాలుగింటికి తినాలి. నాలుగు తర్వాత తినకూడదు. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి కాస్త ఆరున్నర ఏడింటో పెట్టచ్చు. కానీ ఏదైనా సరే గ్రహణ సమయంలో తినకుండా ఆహారం కడుపులో లేకుండా ఉంటేనే చాలా మంచిది. ఎందుకంటే ఆరోగ్యం మీద వచ్చిన ఇబ్బంది ఇది, చంద్రుడితో వచ్చిన గ్రహణం కనుక.
ఓకే.
సో వీళ్ళు తొమ్మిది యాభై నుంచి అప్పుడు దాకా ఉండి అప్పుడు ఏ వస్త్రాలతో ఉంటారో ఆ వస్త్రం గ్రహణం పట్టగానే ఆ వస్త్రాలతో వీళ్ళు స్నానం చేసేసి పొడి బట్ట కట్టుకొని మంచిగా ఒక ఆసనం వేసుకొని మంచాలు అవి తగ తగలకుండా వేరే వాళ్ళని ముట్టుకోకుండా కూర్చొని కంటిన్యూగా శ్రీదత్త శరణం మమ, శరణం మమ, శ్రీదత్త శరణం మమ అనే మంత్రం చేసుకుంటూ తొమ్మిది యాభై ఏడు నుంచి ఒంటి గంట ఇరవై ఆరు వరకు ఉంది.
శ్రీ దత్త శరణం మమ.
సో ఒంటి గంటన్నర వరకు.